Kiran TV ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈ రోజు మనతో పాటుగా ఉన్నారు బ్రహ్మశ్రీ Sabhapati శర్మ గురుగారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
ఆయుష్మాన్ భవ.
గురుగారు, ఈ నెల 11వ తారీఖు మార్గశిర amavasya, లక్ష్మీవారు అంటే గురువారం రాబోతుంది. ఆ రోజు ప్రత్యేకత గురించి చెప్పి ఆ రోజున ఎలా వినియోగించుకుంటే అందరికీ మంచి జరుగుతుంది చెప్పండి గురుగారు.
సంతోషం అమ్మ, మంచి ప్రశ్న వేశారు. మార్గశిర మాసం పూర్తవుతూ ఉంటుంది, ధనుర్మాసం కూడా దాదాపు పూర్తి అవుతూ ఉంటుంది.
అవును
మార్గశిర మాస amavasya గురువారం రోజు వచ్చింది. గురువారానికి మరో విశిష్టత ఉంది. గురువార వ్రతాలని మార్గశిర మాసంలో చేస్తారు.
అవునవును.
ఆ వ్రత సమాప్తం కూడా ఆ రోజే జరుగుతుంది. ఈ మార్గశిర అమావాస్యని విశేషంగా కొందరు స్నానాలు కూడా, పుణ్యనది స్నానాలు కూడా చేస్తారు. amavasya రోజు అసలు నదీ స్నానాలు చాలా మంచివి. దీన్ని పుష్యమాసం ఆరంభం అంటే మార్గశిర మాసం వెళ్ళి పుష్యమాసం ఆరంభం అవుతుంది కాబట్టి పుష్య amavasya అని కూడా అంటారు. పుష్యమాసం, పుష్య స్నానాలు అని. పుష్య స్నానాలలో ఈ రోజు నుంచి ఆరంభమవుతాయి. నదులలో కానివ్వండి, తీర్థాలలో కానివ్వండి, ఈ amavasya రోజు స్నానాలు చేస్తారు. స్నానాలు ఎందుకు చేస్తారు అంటే ఈ జన్మలో చేసినటువంటి యొక్క సమస్త దోషములు నశించడానికి. రెండోది, ఆ స్నానం చేసిన తర్వాత సూర్య భగవానుడికి అర్ఘ్యాలు వదలాలి ఒకటి. ఇక రెండో విషయం, స్నానం చేసిన తర్వాత పితృదేవతల నిమిత్తం కూడా అర్ఘ్యాలు వదలాలి, పితృతర్పణాలు వదలాలి. amavasya అంటేనే పితృకు సంబంధించినటువంటిది. amavasya తిథికి అధిపతి ఎవరంటే పితృదేవతలు. ఒక్కో తిథికి ఒక్కో దేవుడు అధిదేవతలు ఉన్నాడు. కాబట్టి ఈ అమావాస్యకి పితృదేవతలు అధిపతులు. amavasya రోజు పితృదేవతల కోసం అర్ఘ్యాలు వదలడము, తర్పణాలు వదలడము, దానాలు చేయడము చేయవచ్చు. ఇక amavasya రోజు ఏం చేస్తే మంచిది, ఏం చేయకూడదు అని మీరు అడగాలనుకున్నారు, అంతేనమ్మా?
<laughs> అవును గురుగారు, అంతే.
<laughs> amavasya రోజు ఏది చేసినా సరే అది ద్విగుణీకృతమై, అంటే సహస్రాధికమై 1000 రేట్లు ఎక్కువగా అయి పితృదేవతలకు చెందుతుంది దానం.
<laughs>
మీరు 10 రూపాయలు ఇచ్చినా పితృదేవతలకు దక్కుతుంది. మరి నాకేం లాభం పితృదేవతలకు దక్కుతుంది కదా అంటే, పిత్రాశీర్వచనం చేత మీరు చేసినటువంటి యొక్క పనికి 1000 రేట్లు మళ్ళీ మీకు వెంటనే ఫలం దక్కుతుంది. వెంటనే అంటే ఆ రోజు దక్కకపోవచ్చు, మరుసటి రోజు దక్కకపోవచ్చు, ఎప్పుడైనా మీకు వేరే రూపంలో మీ ఖాతాలో పుణ్యఫలం అనేటువంటిది వస్తుంది.
మన ఖాతాలో పుణ్యఫలం అయితే చేరుతుంది. <laughs>
భార్య స్నానం ఒకటి.
నదీ స్నానాలు ఎప్పుడే కానీ ఒక్కరు చేయకూడదు, పురుషుడు ఒక్కడు చేయకూడదు, స్త్రీతో సహా కలిసి చేయాలి.
ఓకే. ఓకే.
ఏదో తప్పని పరిస్థితిలో ఆయన ఆ ప్రాంతానికి వ్యాపార నిమిత్తమై వెళ్ళాడు, ఉద్యోగ నిమిత్తమై వెళ్ళాడు, నది దగ్గర ఉన్నాడు అంటే స్నానం చేయవచ్చు. అలా స్నానం చేసినా అందులో సగభాగం భార్యకు దక్కుతుంది.
అంటే పెళ్లి కాని వాళ్ళు చేయకూడదు గురుగారు?
పెళ్లి కాని వాళ్ళు చేయవచ్చు, పెళ్లి కాని వాళ్ళు చేయవచ్చు స్నానం, భగవత్ ప్రీతి కోసం చేయవచ్చు.
ఓకే. ఓకే.
పెళ్లి కాని వాళ్ళు ఎవరైనా తండ్రులు లేని వాళ్ళు ఉంటే, తల్లిదండ్రులు లేని వాళ్ళు ఉంటే చేయవచ్చు స్నానం పితృతృప్తి కోసం.
ఓకే.
ఇకపోతే పెళ్లి కాని వాళ్ళు అసలు స్నానం చేయొద్దా నదుల దగ్గరికి వెళితేనే అలాంటిదేం లేదు, స్నానం చేయవచ్చు.
చేయొచ్చు. ఓకే.
స్నానం చేయడంలో పుణ్యమే కానీ పాపమేమీ రాదు. బ్రహ్మాది దేవతలంతా కూడా నదుల్లోనే స్నానం చేస్తారు.
పెళ్ళి అయిన వాళ్ళు మాత్రం భార్యాభర్తలు ఇద్దరు కలిసి చేయాలి.
పెళ్ళి అయిన వాళ్ళు మాత్రం భార్యాభర్తలు స్నానం చేస్తే పుణ్యఫలం దక్కుతుంది ఇద్దరికి. భార్యాభర్తలు ఇద్దరు కూడా కొంగు ముడివేసుకొని ఒకేసారి నీళ్ళల్లో మునగాలి. నదుల్లో ఉంటే ఇప్పుడు గోదావరి వెళతారు, కృష్ణ వెళతారు, మొగడు పెళ్ళాలు ఇద్దరు కూడా ఈ జన్మలో కాదు స్వామి, మరో జన్మ మరో జన్మ మరో జన్మ ఎన్ని జన్మలున్నా కూడా మేమిద్దరం కలిసే ఉండాలి అని ఆ గంగాదేవికి ధ్యానం చేసుకొని స్నానం చేసి, గంగాదేవికి అంటే ఏ నదిలో స్నానం చేస్తారో గోదావరి నదిలో స్నానం చేస్తారు. గోదావరి దేవత తృప్త్యర్థం అర్ఘ్యం వదలాల. అలాగే సూర్య భగవాను తృప్తి కోసం అర్ఘ్యం వదలాల. మొదలు గురు ప్రార్థన చేయాల, గురువు గారి కోసం అర్ఘ్యం వదలాల. ఇవన్నీ అయిపోయిన తర్వాత పితృదేవతలకు తర్పణాలు ఇచ్చి తోచినంత దాన ధర్మం చేసుకోవాలి. చేసుకుంటే పుణ్య ఫలితం వస్తుంది.
ముఖ్యంగా పితృదేవతలకు సంబంధించింది కదా అమావాస్య.
మరొకటి, అమావాస్య రోజు మరి నదికి వెళ్ళలేము, ఇంట్లో ఉంటే ఏం చేయాలి అని కొందరు ప్రశ్నిస్తారు.
అవును.
అమావాస్య రోజు ఇంట్లో ఉంటే భార్యాభర్తలు ఇద్దరు సూర్యోదయాత్ పూర్వమే లేచి స్నానం చేసి కుళాయిలో నీళ్లు కూడా గంగా గంగేతి యో బ్రూయాత్ యోజనానాం శతైరపి ముచ్యతే సర్వపాపేభ్యో విష్ణులోకం సగచ్చతి అంబత్వద్దర్శనాన్ముక్తి నజానం స్నానజం ఫలం అను శ్లోకమును పఠించవలయును అనే శ్లోకమును పఠించుకొని స్నానము చేస్తే గంగాది సప్తనదుల్లో స్నానం చేసినటువంటి యొక్క పుణ్యఫలం వారికి వస్తుంది. అలా స్నానం చేసి ఎలాగైనా దీపారాధన చేసుకుంటారు.
అవును.
దీపారాధన చేసుకొని ఆ లక్ష్మీదేవత, లక్ష్మీమాత పుట్టింది కూడా అమావాస్యనే అని కొన్ని కొన్ని పురాణాలలో చెప్తూ ఉంటారు. కాబట్టి లక్ష్మీదేవత తృప్తి కోసం కుబేరుడి కోసం దీపారాధనలు చేసుకొని ద్రవ్యము అంటే కష్టాల్లో ఉంటారు, అప్పుల్లో ఉంటారు, ద్రవ్యం పోయినటువంటి యొక్క నష్టద్రవ్యం రావటానికి ఆ రోజు విప్ప నూనె చేత దీపమును వెలిగించి, విప్ప నూనె చేత 7 వత్తులు వేసి దీపమును వెలిగించి ఆ దీపమునకు ధూప దీప నైవేద్యాదులు అర్పించి ఏదైనా కలిగింది గుఢాన్నం కానివ్వండి, చిత్రాన్నం కానివ్వండి నివేదన చేస్తే దోషం పోతుంది, అప్పుల బాధలు తీరుతాయి.
దీపం.
రెండవది పోయినటువంటి యొక్క ద్రవ్యం వస్తుంది. స్నానం చేసేటప్పుడు మాత్రం ఈ శ్లోకం చెప్పుకోవాలి. మరొకసారి చెప్తున్నాను వినండి. గంగా గంగేతి యో బ్రూయాత్ యోజనానాం శతైరపి ముచ్యతే సర్వపాపేభ్యో విష్ణులోకం సగచ్చతి. అంబత్వద్దర్శనాన్ముక్తి నజానం స్నానజం ఫలం. ఇంతే. ఈ వాక్యమును స్మరించుకొని స్నానం చేస్తే గంగా నదిలో కానీ యమునా నదిలో కానీ గంగాది సప్తనదులు ఏ నదిలో అన్ని నదుల్లో స్నానం చేసినటువంటి యొక్క పుణ్య ఫలితం దక్కుతుందమ్మా.
లభిస్తుంది. ఓకే గురుగారు, అమావాస్య ప్రత్యేకత గురించి అందరూ ఎలా వినియోగించుకోవాలో కూడా చక్కగా చెప్పారు. నమస్తే.
ఆయుష్మాన్ భవ. జయ గురుదేవదత్త.